Hi friends, welcome back. Sunday special పీతల పులుసు అయితే చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఈ రెసిపీ కోసం ముందుగా ఆనియన్స్ ఒక మూడు తీసుకొని, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అండ్ ఒక రెండు ఇలాచీలు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని అందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అది పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక అందులోకి ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఫ్రై ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఇప్పుడు పీతలను యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని మసాలా పట్టడానికి ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత ముందుగా చింతపండు గుజ్జుని అయితే ఇక్కడ చూపించిన విధంగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ గుజ్జుని యాడ్ చేసుకొని కలుపుకొని తగినన్ని వాటర్ పోసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం అడ్జస్ట్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. అంతే, పీతల పులుసు.